Hi అండి, welcome to umaskitchen. ఈరోజు beetroot rice చేద్దామండి. మామూలుగా చాలామంది పిల్లలు beetroot తినరండి, కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. అయితే ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. చూడండి, నేను ఇంత రైస్కి చేస్తున్నాను. దానికి హాఫ్ beetroot వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కాకపోతే ఆయిల్తోనైనా చేసుకోవచ్చండి. నెయ్యితో చేసుకుంటే చాలా బాగుంటుందండి. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఒక దాల్చిన చెక్క, 3 యాలకులు, ఒక బిర్యానీ ఆకు వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకోండి. వీటి ఫ్లేవర్స్ దిగిన తర్వాత జీడిపప్పులు వేసుకోండి. జీడిపప్పులు ఎన్నైనా వేసుకోవచ్చండి, పిల్లలు తినేదాన్ని బట్టి. ఇవి కొంచెం వేగిన తర్వాత హాఫ్ స్పూన్ అల్లం ముక్కలు వేసుకోండి. ఇప్పుడు వీటిని అన్నిటినీ కలిపి వేయించుకోండి. తర్వాత పచ్చిమిరపకాయలు చీలికలు చేసి వేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా వేయించిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ స్లైస్ చేసుకుని వేసుకోవాలండి. ఉల్లిపాయ కూడా దోరగా వేగిన తర్వాత అందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. అయితే beetroot కి దాని ఓన్ టేస్ట్ ఏమి ఉండదండి, మనం ఎన్ని ఫ్లేవర్స్ యాడ్ చేస్తామో అది అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత కొంచెం కొత్తిమీర కట్ చేసుకుని వేసుకోండి. కొత్తిమీర కూడా ఆయిల్లో బాగా వేగిపోవాలండి, డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి కొత్తిమీర ఆయిల్లో వేగితే. ఇప్పుడు అన్నీ వేగిపోయిన తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకుని ఫ్రై చేసుకోండి. తర్వాత మనం గ్రేట్ చేసి పెట్టుకున్న beetroot వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. beetroot ఉడకడానికి సరిపడ్డ సాల్ట్ వేసుకోండి. తర్వాత మళ్ళీ రైస్లో వేస్తామండి లాస్ట్లో. కొంచెంసేపు ఫ్రై చేసుకోండి, ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో. beetroot కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. ఇది అప్పటికప్పుడైనా వండుకోవచ్చండి, లేకపోతే మిగిలిపోయిన రైస్తో అయినా చేసుకోవచ్చు. మొత్తం ఒకసారి కలుపుకోండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. ఇప్పుడు రైస్కి సరిపడ్డ సాల్ట్ వేసుకుని అంతా ఒకసారి కలుపుకోండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి. అంతా ఒకసారి కలుపుకోండి. వేడివేడిగా సర్వ్ చేసుకోండి. ఇందులో కొంచెం నిమ్మకాయ పిండుకోండి, చాలా బాగుంటుందండి. ఇంతే అండి beetroot rice. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.